3T TV news కి స్వాగతం.
ముందుగా జడ్చర్ల ప్రజలకు దసరా పండుగ శుభాకాంక్షలు. దసరా సందర్భంగా మనకు తెలుసు, అందరూ కూడా గ్రామాలకు వెళ్ళటం కానీ లేదా వాళ్ళకి రిలేషన్ ఇంటికి వెళ్ళటం కానీ ఉంటుంది. కాబట్టి ఇల్లు వదిలిపెట్టే క్రమంలో విలువైన వస్తువులు అనగా బంగారం కానీ, సిల్వర్ కానీ, క్యాష్ కానీ అలమారాల్లో కానీ లేదా అవైలబుల్ ప్లేస్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. మీరు ప్రయాణ సమయంలో అవి తీసుకొని వెళ్ళినప్పటికీ మీరు బస్సులు ఎక్కేటప్పుడు రష్గా ఉన్న బస్సులు కానీ ఎక్కినట్లయితే పిక్ పాకెటర్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా గమనించగలరు. ముఖ్యంగా ఇల్లు వదిలి వెళ్ళే సమయంలో గేటుకి బయట ఎట్టి పరిస్థితిలో తాళం వేయకూడదు. డోరుకు కూడా మెయిన్ డోర్కి తాళం వేసినప్పుడు దాన్ని డోర్ కర్టన్తో క్లోజ్ చేసే విధంగా చూడాలి. మరియు కొన్ని క్లోత్స్ కూడా బయట ఉండే విధంగా ఆరేసే విధంగా పెట్టుకోవాలి. నైట్ టైంలో కూడా లైట్ ఉండే విధంగా మీరు చెప్పాలి. మీరు బయటికి వెళ్ళిన క్రమంలో ఇంటి పక్కన వాళ్ళకి కానీ లేదా పోలీసు వాళ్ళకు కూడా ఇన్ఫామ్ చేసినట్లయితే ఆ ప్లేస్లో ఎక్కువ పెట్రోలింగ్ తిరగటానికి అవకాశం ఉంటుంది. మా యొక్క ఆఫీసర్ల యొక్క ఉత్తర్వుల ప్రకారం కూడా ఈ దసరా సీజన్ మొత్తం కూడా నైట్ పెట్రోలింగు ఎక్కువగా విస్తృతంగా అన్ని గల్లీల్లో ఎక్కువగా చేయటం జరుగుతుంది. దాని దృష్టిలో ఉంచుకొని మీరు కూడా భద్రంగా ఉండే విధంగా మీరు చర్యలు తీసుకోవాలా. జర్నీ క్రమంలో కూడా నిదానమే ప్రధానం అన్నట్టు రోడ్డు ప్రమాదాలు 90% స్పీడ్ వల్ల అవుతున్నాయి. కాబట్టి ప్లాన్ ప్రకారం టైం నిర్ణయించుకొని మీరు వెళ్ళే జర్నీని, డెస్టినేషన్ని చూసుకొని ముందుగానే బయలుదేరే విధంగా చూసుకోండి. అంతేగాని స్పీడ్గా వెళ్ళి ప్రాణాలు పోయే విధంగా కాకుండా జాగ్రత్తగా ఉండాలని మా యొక్క పోలీస్ నుంచి సూచనలు తెలియజేస్తూ ఉన్నాం.